నమస్కారం అండి. ఈరోజు మనం శుక్రుడు గురించి కారకత్వాలు మరియు ఆయన లగ్నం నుండి ద్వాదశ భావం వరకు ఎలా ఉంటాడు, అలాగే నక్షత్రాలు ఏ విధంగా ఉంటాడో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం రాశి చక్రంలో స్థానాలు, శుక్రుని స్థానాలు, క్షేత్రాలు, అలాగే నక్షత్రాల స్థానాలు చూద్దాం. ఇక్కడ వచ్చేసి వృషభం, తుల, ఇక్కడ శుక్రుని క్షేత్రాలు. అలాగే ఇక్కడ మేషంలో వచ్చేసి భరణి నక్షత్రం, అలాగే ఇక్కడ సింహంలో వచ్చేసి పుబ్బ, ధనస్సులో వచ్చేసి పూర్వాషాఢ నక్షత్రాలు ఉంటాయన్నమాట. సో మధ్యలో ఉంటాయి, నాలుగు నాలుగు పాదాలు మధ్యలో వచ్చేస్తాయి. ఓకే, సో న్యాచురల్ జోడియాసిక్లో చూస్తే మనం ఇక్కడ అంటే సాధారణ జ్యోతిష ప్రకారం అయితే మేషం నుండి స్టార్ట్ చేస్తే అలా అయితే ఇక్కడ శుక్రుని క్షేత్రాలు వచ్చేసి 2వ స్థానం అవుతుంది, 7వ స్థానం అవుతుంది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మారక స్థానాలు అంటారండి. సో మంచి స్థానాలు కావు, మారక స్థానాలు, బాధ పెట్టే స్థానాలు. సో దుస్థానాలు అని కూడా అంటారు, మారక స్థానాలు. సో ఇక్కడ వచ్చేసి మనం న్యాచురల్ జోడియాక్లో చూస్తే 2, 7 స్థానాలు అనగా బాధక స్థానాలు, మారక స్థానాలు. సో మీనంలో శుక్రుడు ఉచ్చ పొందుతాడు, 12th house అన్నమాట. సో మరణానికి, మరణం తర్వాత స్పిరిచువాలిటీ గురించి ఈ 12th house అనేది తెలుపుతుంది. సో మరణం తర్వాత స్పిరిచువాలిటీ అన్నమాట, అంటే మోక్షం గురించి, స్పిరిచువాలిటీ గురించి. అంటే ఇక్కడ చూసినట్లయితే ఒక వ్యక్తి మరణిస్తున్నాడంటే శుక్రుడి యొక్క ఇంపార్టెంట్ రోల్ అనేది ఉంటుంది, అంటే శుక్రుడి ప్రాధాన్యత అనేది ఉంటుందన్నమాట. సో ఒక వ్యక్తి మరణిస్తున్నాడు, మరణానికి దగ్గరగా ఉన్నాడు, లేదా చాలా సీరియస్ టైంలో ఉన్నాడు అంటే శుక్రుని బేస్ చేసుకొని చూస్తారండి అప్పుడు. సో ఆ విధంగా శుక్రుని ప్రాధాన్యత అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే శుక్రుడు కలత్రకారకుడు, మ్యారేజ్ గురించి మెయిన్ రోల్ అనేది ప్లే చేస్తాడు. అలాగే వైవాహిక జీవితం గురించి, వైవాహిక జీవితంలో వచ్చే సంతోషం గురించి చెప్తాడనమాట. అలాగే శుక్రుడు అందానికి కారకుడు, శుక్రుడు ఆనందానికి, సంతోషానికి ఇలా కారకత్వాలను మనం తీసుకోవచ్చు, హ్యాపీనెస్కి, ఎంజాయ్మెంట్కి. సో శుక్రదశ వచ్చిందంటే ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది, ఆనందం అనేది ఉంటుంది. శుక్ర మహాదశలో పుట్టిన వారు కూడా అందంగా ఉంటారని మీరు అర్థం చేసుకోవాలి. చూడ్డానికి అందంగా, ఆకర్షణీయంగా, వయసు ఎంత వచ్చినా కూడా, పైబడినా కూడా చిన్నగా కనిపిస్తారు, ఆకర్షణీయంగా కనిపిస్తారు, అందంగా కనిపిస్తారు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు.
సో ఇది ఒక చిన్న గ్రహం, స్వతంత్రంగా రిజల్ట్ ఇవ్వదు. వేరే గ్రహం రిజల్ట్ ఇవ్వాలి తప్ప ఇది సొంతంగా స్వతంత్రంగా ఇవ్వదన్నమాట. సో శుక్రుడు, బుధుడు ఈ రెండు grahalu ఇంకో గ్రహం ఉంటే తప్ప ఇవి సొంతంగా రిజల్ట్ అనేవి ఇవ్వవని మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ శుక్రుడు ఇండివిజువల్గా ఉన్న రిజల్ట్ ఇస్తాడు, కానీ బుధుడు ఇవ్వడు అన్నమాట. వేరే గ్రహం ఇన్వాల్వ్మెంట్ అనేది తప్పకుండా ఉండాలి, అప్పుడు మంచిగా ఉంటుంది. లేకపోతే ఫికిల్ మైండ్ అనేది క్రియేట్ అవుతుంది, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. సో బుధుడు ఒంటరిగా ఉండేదానికన్నా ఇంకో వేరే గ్రహంతో ఉండటం ఇంపార్టెంట్ అని మనం అర్థం చేసుకోవాలి. కానీ శుక్రుడు ఇండివిజువల్గా ఉన్నా పర్వాలేదు, రిజల్ట్ అయితే ఇస్తాడు. కానీ ఎంతైనా వేరే గ్రహం ఉంటే ఇంకా బాగా రిజల్ట్ అనేది ఇస్తాడు. ఎలాగైనా ఈయన కూడా శుభగ్రహమే కదా మామూలుగా. అయితే శుక్రుడు దైత్య గురువు. సో ఇక్కడ చూసినట్లయితే శుక్రుడు దైత్య గురువు అనగా రాక్షస గురువు. ఇక్కడ కొట్టేశానండి. ఇక్కడ రాక్షస గురువు అంటే దైత్య గురువు అంటే రాక్షసుల గురువు శుక్రుడు అవుతాడు. సో ఇక్కడ దేవగురువు అనేది దేవుని వైపు గురువు అనేది గురుడు వస్తాడు. సో శుక్రుని దగ్గర మృత సంజీవని విద్య కూడా ఉంటుంది. అలాగే మరణం చివరి దాకా వెళ్ళేదానికి సిచ్యువేషన్కి రోల్ ప్లే చేస్తాడు. ఇందాక మాట్లాడుకున్నాం కదా స్టార్టింగ్లో. సో ఇక్కడ ఈ గ్రహానికి పాజిటివ్ అండ్ నెగటివ్ సైడ్స్ కూడా చూడొచ్చు అన్నమాట. ఇక్కడ ఆనందము, సంతోషము, అందము, ఆకర్షణ, అలాగే ఎంజాయ్మెంట్, చిలిపితనం ఇలాంటివి మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి మరణం చివరి దాకా వెళ్ళేదానికి ఇలాంటివి కూడా నెగిటివ్ సైడ్ కూడా మనము ఈ శుక్రగ్రహం ద్వారా చూడొచ్చు అన్నమాట. Negative and positive sides. So శుక్ర ప్రయత్నం వచ్చేసి గ్యాంబ్లింగ్ సైడ్, గురు ప్రయత్నం వచ్చేసి టోటల్ పాజిటివ్ సైడ్. సో ఏదైనా గ్యాంబ్లింగ్ లాగా చేసేదాన్ని శుక్ర ప్రయత్నం అంటారు. సో అది గ్యాంబ్లింగ్ ఉంటుంది. సో ఇక్కడ థంబ్ రూల్స్ వచ్చేసి 7th ప్లేస్లో శుక్రుడు భూలోక స్వర్గాన్ని అనుభవిస్తారు. సో ఒకవేళ ఎవరైనా జాతకంలో 7th ప్లేస్లో 7వ స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే వాళ్ళు భూలోక స్వర్గాన్ని అనుభవిస్తారు, ఆనందంగా గడుపుతారనమాట. భార్యాభర్తల సఖ్యత బాగుంటుంది. అలాగే సమాజం వీరితో చాలా చాలా బాగుంటుంది, చాలా ప్రేమగా ఉంటారు సమాజం అయినా సరే. అలాగే భార్యాభర్తలు ఎవరైనా సరే వీరితో మంచిగా ఉంటారనమాట. సో అలాగే అందమైన అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవాలనే కోరిక ఉంటుంది.
సెవెంత్ ప్లేస్లో శుక్రుడు ఉన్నట్లయితే ఎక్స్పెక్టేషన్ ఉంటుందన్నమాట. అందమైన అమ్మాయి కానీ అబ్బాయి కానీ కావాలి అనే కోరిక వీరిలో కలుగుతుంది. సో కళ్ళతో చూసి ఎంజాయ్ చేయాలి తప్ప తాకి అనుభవించలేరన్నమాట. ఈ శుక్రుడు సెవెంత్ ప్లేస్లో ఉంటే లైక్ ఫిల్మ్స్, టీవీ షోస్ ఆ విధంగా అన్నమాట. జస్ట్ విజువల్ ఫన్ అనేది ఉంటుంది, చూసి ఆనందించాలి. ఈ విధంగా మనం శుక్రుడిని తీసుకోవాలి. ఇక మనం గ్రహాల కలయికలకు వస్తే, అనగా గ్రహాల కాంబినేషన్స్కి వస్తే కుజ శుక్రుల కాంబినేషన్ కోరికలు, సినిమా మీద interest, addiction, beauty parlour, painting లాంటివి మనం చూడొచ్చు. అలాగే రవి శుక్రుల కాంబినేషన్ అయితే డ్యాన్స్, నాట్యం మరియు టేస్ట్ గురించి మనం చూడొచ్చు. అలాగే శుక్రుడు బలంగా ఉండే రాసులు వచ్చేసి మీనంలో ఎలాగైనా ఉచ్చ పొందుతాడు కాబట్టి మీనం, అలాగే గురుది ధనస్సు రాశి కూడా ఇక్కడ మనం తీసుకోవచ్చు. అలాగే శని క్షేత్రాలు వచ్చేసి మకరం, కుంభం, అలాగే శుక్ర క్షేత్రాలు వచ్చేసి వృషభం, తుల. బుధ రాశుల్లో బలంగా ఉండడు, ఎందుకంటే కన్యా రాశిలో నీచం పొందుతాడు కాబట్టి బుధ రాశుల్లో మనం శుక్రుని బలంగా తీసుకోలేము. అయితే 12th house positive result ఇస్తాడు. మీనంలో పూజలు పునస్కారాలు కాబట్టి పాజిటివ్ రిజల్ట్ అనేది ఇస్తాడనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి రేవతి నక్షత్రం చనిపోయాక యమలోకానికి తీసుకుపోయే నక్షత్రం కాబట్టి ఇక్కడ కారకత్వం వహిస్తాడు. స్టార్టింగ్లో మనం చెప్పుకున్నాం కదా, సో ఆ విధంగా ఈ రేవతి నక్షత్రంలో కారకత్వం అనేది వహిస్తాడనమాట. సో ఈ మారకస్థానాలైన 2, 7 మరియు 12 ఇక్కడ శుక్రుడు కారకత్వాన్ని వహిస్తాడు. అలాగే 5, 12 ఈ స్థానాలు పాజిటివ్ స్థానాలు, అనగా ఎంజాయ్మెంట్, సరదా అన్నమాట. ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసి ఎంజాయ్మెంట్, సరదా. అలాగే 12th place వచ్చేసి శయస్థానం, సుఖస్థానం కాబట్టి ఇక్కడ పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడు శుక్రుడు. శుక్రుడు పాపగ్రహాలతో కలిసిన రవితో అస్తంగతుడైన చాటు బాగోలేకపోయినా పూర్తి స్థాయిలో రిజల్ట్ ఇవ్వడు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శుక్రుడు పాపగ్రహాలతో కలిసిన, అనగా శనిగ్రహము, కుజగ్రహము, ఈ పాపలతో కలిసిన బుధుడు, క్షీణచంద్రుడు, ఈ విధంగా అన్నమాట. అస్తంగతుడైన రవి, సో రవికి శుక్రుడు దగ్గరగా 10 డిగ్రీల కన్నా లోపల దగ్గరగా ఉన్నట్లయితే ఆ విధంగా అయినా సరే శుక్రుడు అలాంటి టైంలో శుక్రుడు పాజిటివ్ రిజల్ట్ ఇవ్వడని మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనం లగ్నం నుండి ద్వాదశ భావాల వరకు చూసినట్లయితే, లగ్నంలో చూసినట్లయితే శుక్రుడు లగ్నంలో శుక్రుడు ఎవరి చాట్లో అయితే ఉంటాడో వారు అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. చెప్పాను కదండి, శుక్రుడి మహాదశలో పుట్టినా సరే అలాగే లగ్నంలో ఉన్నా సరే వీరు అందంగా, ఆకర్షణీయంగా, మంచి శరీరం కలిగి సౌఖ్యాన్ని పొందుతారు, సుఖంగా ఉంటారు, అన్నీ అనుభవిస్తారన్నమాట. మెటీరియలిస్టిక్గా అయినా సరే, సంతోషంగా అయినా సరే బాగుంటుంది. అలాగే ఫిల్మ్ ఇండస్ట్రీలో, యాక్టింగ్లో ఇలా ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట. సో ఏ లగ్నంలో అయినా సరే పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడనమాట. ఏ లగ్నమైనా సరే లగ్నంలో శుక్రుడు ఉన్నాడంటే వారు అందంగా, ఆకర్షణీయంగా కనిపిస్తారు, అలాగే భోగభాగ్యాలను అనుభవిస్తారని అర్థం చేసుకోవాలి. అలాగే ద్వితీయంలో శుక్రుడు ఉన్నట్లయితే స్మూత్ కమ్యూనికేషన్ అంటే వాక్కు స్థానం కదా. సో వీరి మాటలు చాలా స్మూత్గా ఎదుటి వారిని ఆకట్టుకునే విధంగా ఉంటాయి, స్మూత్ కమ్యూనికేషన్ ఉంటుంది. అలాగే డబ్బు సంపాదన బాగుంటుంది, ఫ్రెండ్లీగా మాట్లాడతారు, ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది. చూస్తుంటాం కదండి ఇవాళ రేపు చాలా ఫ్రెండ్లీగా ఉంటుంటారు. సో వారికి శుక్రుడు ఎవరైతే ఫ్రెండ్లీ నేచర్ ఉంటారో వారికి శుక్రుడు ద్వితీయంలో ఉన్నాడని అర్థం చేసుకోవాలి, లేదా ద్వితీయ స్థానాన్ని చూస్తున్నాడని అర్థం చేసుకోవాలన్నమాట. సో ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది. అలాగే కాంప్రమైజింగ్ ప్లానెట్. సో ఎదుటి వారు అంటే కాంప్రమైజింగ్ ప్లానెట్ అంటే వీళ్ళు కాంప్రమైజ్ అయిపోతారనమాట, డబ్బు బాగా సంపాదిస్తారు. తృతీయంలో శుక్రుడు. సో తృతీయంలో శుక్రుడు ఉంటే మార్కెటింగ్కి అంటే ఇది కమ్యూనికేషన్ కదా, సో మార్కెటింగ్కి బాగా పనిచేస్తుంది, మ్యూజిక్కి బాగా పనిచేస్తుంది. అంతగా బలంగా ఉండడు, వృత్తికి సంబంధించిన విషయాల్లో బాగుంటాడు, మార్కెటింగ్ అని చెప్పాను కదా. సో మ్యూజిక్ చేసేవారికి, మార్కెటింగ్ చేసేవారికి ఈ తృతీయంలో శుక్రుడు బాగా పనిచేస్తాడు. అలాగే కమ్యూనికేషన్, సింగింగ్ బాగుంటుంది అన్నమాట. అలాగే చతుర్థంలో శుక్రుడు బ్రహ్మాండంగా పనిచేస్తాడు. సో శుక్రుడు అంటేనే ఆనందము, సుఖము, సౌఖ్యము. సో గృహస్థానం, సుఖస్థానం, తృప్తి స్థానం చతుర్థ స్థానం కాబట్టి సో ఈ స్థానంలో శుక్రుడు బ్రహ్మాండంగా పనిచేస్తాడు. తృప్తి గృహస్థానం, సో తృప్తిగా ఉంటుంది, గృహం కూడా బాగుంటుంది, గృహంలో ఉన్న వాళ్ళు కూడా బాగుంటారు. నెక్స్ట్ పంచమం. పంచమం వచ్చేసి పంచమ స్థానం, ఇందులో కళలు ఉంటాయి, క్రియేటివిటీ, ఫ్యాంటసీ, కోరికలు, ఎంజాయ్మెంట్, సరదా. ఈ విధంగా పంచమ స్థానంలో శుక్రుడు ఉంటే మంచిగా క్రియేటివిటీ నేచర్ ఉంటుంది, కళలు ఉంటాయి. అంటే లైక్ డ్యాన్సింగ్, భరతనాట్యము, పెయింటింగ్, మ్యూజిక్, ఈ విధంగా ఏదైనా సరే మంచి కళలు, అలాగే క్రియేటివిటీ లైక్ క్రాఫ్టింగ్, ఆ విధంగా ఫ్యాంటసీ ఉంటుంది, కోరికలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎంజాయ్మెంట్. ఆల్రెడీ పంచమం అంటేనే సరదా అని మాట్లాడుకున్నాం కదా. సో పంచమ స్థానంలో శుక్రుడు ఉంటే వీళ్ళకి ఎంజాయ్మెంట్ బాగుంటుంది, అలాగే సరదాగా ఉంటారు, సరదాగా గడుపుతారన్నమాట. అలాగే షష్టంలో శుక్రుడు లవ్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో మామూలుగా శుభగ్రహాలు వచ్చేసి పాపస్థానాల్లో ఉంటే ప్రేమ కారకుడు శుక్రుడు కాబట్టి ఈ స్థానంలో వచ్చేసరికి ఇది షష్టం అంటేనే పోరాటం కదా, ఫైటింగ్ కాబట్టి ఇక్కడ లవ్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో లవ్ ఉంటుంది బట్ ఫెయిల్ అనేది అవుతుంది అనమాట. నెక్స్ట్ సప్తమంలో శుక్రుడు పాజిటివ్గా పనిచేస్తాడు. సప్తమంలో శుక్రుడు అంటే అవతలి వాళ్ళు, 7th place ఇందాక మాట్లాడుకున్నాం కదండి. అవతలి వాళ్ళంటే భార్య కావచ్చు, భర్త కావచ్చు, చూడ్డానికి అందంగా ఆకర్షణీయంగా ఉంటారు, మనతో ప్రేమగా ఉంటారు, మంచిగా కాంప్రమైజ్ అవుతారు, ఈ విధంగా అన్నమాట. సో అది మీకు పాజిటివే కాబట్టి సప్తమ శుక్రుడు కూడా పాజిటివ్గా పనిచేస్తాడు. నెక్స్ట్ అష్టమంలో శుక్రుడు. అష్టమంలో శుక్రుడు కూడా చూడ్డానికి అందంగా ఆరోగ్యంగా కనబడతారు. మీరు చెప్పే మాటలకు టూ మచ్గా ఇంప్రెస్ అవుతారు. సో అష్టమంలో శుక్రుడు కూడా బాగానే పనిచేస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. సో అష్టమంలో శుక్రుడు ఉన్నవారు కూడా చూడ్డానికి అందంగా ఆకర్షణీయంగా కనబడతారు, అలాగే ఆరోగ్యంగా కూడా కనబడతారు. సో వీరు చెప్పే మాటలకి ఎదుటివారు టూ మచ్గా ఇంప్రెస్ అవుతారు. సో అంత తీయగా ఉంటాయన్నమాట వీరి మాటలని మనం అర్థం చేసుకోవాలి. అలాగే 8th మరియు 6 ప్లేసెస్లో శుక్రుడు ఉంటే గ్యాంబ్లింగ్ నేచర్ ఉంటుంది. సో మాటలు అనేది మాట తీరు తీయగా ఉంటుంది కాబట్టి ఎదుటి వారిని ఇంప్రెస్ చేస్తారు కాబట్టి వీళ్ళకి కొద్దిగా ఫికిల్ మైండ్, కొద్దిగా కన్నింగ్ మైండ్ కూడా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. సో వాళ్ళ మాట చతురతతోని గ్యాంబ్లింగ్ నేచర్ ఈజీగా చేస్తారని మనం అర్థం చేసుకోవాలి. సో కన్నింగ్ థాట్స్ అనేది ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. సో కొంచెం పాజిటివ్ ఉంది 8th ప్లేస్లో శుక్రుడు, కొంచెం నెగిటివ్ కూడా ఉందని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ నవమంలో శుక్రుడు పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడు. సో 159లో శుభగ్రహాలు ఉంటే కంపల్సరీ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి మనం అర్థం చేసుకోవాలి. సో నవమంలో శుక్రుడు పూజలు పునస్కారాలు ఇలాంటివి అవుతాయి కాబట్టి, ఈయన దైత్య గురువు కాబట్టి సో అక్కడ కూడా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. నెక్స్ట్ దశమంలో శుక్రుడు, ఇక్కడ కూడా గుడ్ రిజల్ట్సే ఇస్తాడు.
అంటే ఎంజాయ్మెంట్ అనేది ఉంటుందన్నమాట వర్క్లో. వాళ్ళకి నచ్చిన పని వర్క్ చేస్తారు, ఎంజాయ్మెంట్గా చేస్తారు, ఇష్టంగా చేస్తారనమాట. ఇష్టమైన వర్క్ దొరుకుతుంది, ఇష్టంగా చేస్తారు దశమంలో శుక్రుడు ఉంటే. నెక్స్ట్ ఏకాదశం. సో ఏకాదశంలో ఏ grahalu ఉన్నా పాజిటివ్గానే పనిచేస్తాయి, కాకుంటే దానికి టైం రావాలి. అలాగే ఏక అంటే లాభస్థానం కదా, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్, కోరికలు తీరేది ఏకాదశం కాబట్టి ఇండివిజువల్గా పనిచేస్తాడు, ఇండివిజువల్గా ఉన్నా కూడా పనిచేస్తాడు అనమాట ఏకాదశంలో. నెక్స్ట్ ద్వాదశం 12th place good result ఇస్తాడు. ద్వాదశంలో కూడా సుఖస్థానం క్షయస్థానం కాబట్టి హ్యాపీగా శుక్రుడు గుడ్ రిజల్ట్ ఇస్తాడు. నెక్స్ట్ శుక్రుని గురించి ఇంకా ఎక్స్ట్రా పాయింట్స్ చూసినట్లయితే, సో ఎక్స్ట్రా పాయింట్స్ మనం చూసినట్లయితే సింహ లగ్నానికి 7లో శుక్రుడు, 7thలో శుక్రుడు, 7వ స్థానంలో శుక్రుడు లక్ష్మీ యోగంగా ఉంటాడంట. ఎందుకంటే దశమాధిపతి దశమాతు దశమం ఉండి బ్రహ్మాండమైన యోగాన్ని ఇస్తాడు. అలాగే శతభిషంలో ఉంటే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అనేది ఇస్తాడు శుక్రుడు. సో దశమాతు దశమం అంటే మనం ఇప్పుడు చూద్దాం ఒకసారి. సో ఇక్కడ మనం చూసినట్లయితే సింహ లగ్నానికి దశమాధిపతి ఎవరు? శుక్రుడు అవుతాడు. ఇక్కడ 7, 8, 9, 10, ఇక్కడ క్షేత్రం దశమాధిపతి సో శుక్రుడు అవుతాడు. దశమాతు దశమం లెక్క పెడితే ఇక్కడ దశమం ఆల్రెడీ ఉంది. సో దశమాతు దశమం అంటే ఇక్కడ నుండి మళ్ళీ 7, 8, 9, 10, సో కుంభరాశి అయింది. సో కుంభరాశి శుక్రుడు ఉంటే మంచిగా యోగాన్ని ఇస్తాడని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇంకా ఆ కుంభరాశిలో శతభిష నక్షత్రం రాహు నక్షత్రంలో ఉంటే ఇంకా ఎక్స్ట్రాఆర్డినరీగా పనిచేస్తాడు. రాహు అంటే కోరికలు డిజైర్ తీరుస్తాడు, 10 టైమ్స్ కోరికలు ఎక్కువగా ఇస్తాడు కాబట్టి, సో ఈయన కూడా కోరికలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా ఎక్స్ట్రాఆర్డినరీగా రిజల్ట్ అనేది ఇస్తాడని అర్థం చేసుకోవాలి. అలాగే 4th హౌస్లో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, సో ఇలాగే సింహలగ్నానికి సింహలగ్నం నుండి 4th హౌస్లో చూసినట్లయితే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ 3 నక్షత్రాలు మనం చూడొచ్చు. సో విశాఖలో ఒకవేళ శుక్రుడు ఉన్నట్లయితే కోరికలు, డిజైర్స్ అనేవి తీరుతాయి, కోరికలు అనేవి తీరుతాయి. కుజ శుక్రులు ఉన్నట్లయితే అలాగే శుక్ర రాహు కలయికైనా సరే, కుజ శుక్రులు మరియు కుజ రాహులు వీళ్ళ కలయిక అయినా కోరికలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ల్యాండ్ లిటిగేషన్స్, అఫేర్స్ ఈ విధంగా. సో గురువు బాగుంటే ఓకే, అదర్వైజ్ ఈ లిటిగేషన్స్ అనేటివి వస్తాయన్నమాట.
శుక్రుడు శని నక్షత్రంలో ఉంటే కంఫర్టబుల్ కాదు. అలాగే ఒకవేళ రవి బుధ కలయిక జ్యేష్ఠ నక్షత్రంలో ఉంటే పనిచేస్తుంది, కానీ శుక్రుడు ఉంటే జ్యేష్ఠ నక్షత్రంలో ఉంటే పనిచేయదు. సో ఇదండి ఈరోజు శుక్రుడి కారకత్వాలు. అలాగే లగ్నం నుండి ద్వాదశ భావం వరకు కారకత్వాలు, అలాగే ఎక్స్ట్రా పాయింట్స్, థంబ్ రూల్స్ కూడా చెప్పాను కదా. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ జాతక వివరాలు తెలుసుకోవాలనుకుంటే నా ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరైనా జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.